Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second that night here, waiting for you.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఒక సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఆ బిజినెస్ ఏమిటో మీరు థంబ్నెయిల్లో చూసే ఉంటారు ఫ్రెండ్స్. మరి ఆ బిజినెస్ యొక్క పూర్తి వివరాలు తెలియాలంటే ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఎవరైనా కొత్త వారు చూస్తే ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి ఆ బిజినెస్ ఏమిటంటే ఇటు పాన్ షాప్తో పాటు tea షాప్ పెట్టడం ద్వారా మనము ఈ యొక్క వ్యాపారం నిర్వహించవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ పాన్ షాపు నిర్వహిస్తూ మరి అదే పాన్ షాప్లో చాయ్ tea పెట్టడం ద్వారా మనము అధిక మొత్తంలో ఆదాయం పొందవచ్చు ఫ్రెండ్స్. మరి లాభాల విషయానికి వస్తే ఇవి ఫిఫ్టీ ఫిఫ్టీ దాకా, అంటే సగానికి సగం ఆదాయం అనేది ఈ tea వ్యాపారం ద్వారా వస్తుంది ఫ్రెండ్స్. మరి pan shop ద్వారా కొద్ది మొత్తంలో ఆదాయం మనకు వచ్చినా కానీ ఈ tea అమ్మటం ద్వారా మనకి అధిక మొత్తంలో ఆదాయం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఉదయం ఐదున్నర ఆరు గంటల కల్లా మనం షాప్ తీసి నైటు తొమ్మిది కల్లా తొమ్మిది దాకా మనం తీసి ఉండటం ద్వారా ఎక్కువ మంది వస్తారు ఫ్రెండ్స్. మరి ఇందులో రకరకాల ఫ్లేవర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చాయ్లో కూడా బ్లాక్ చాయ్ అని చెప్పేసి, గ్రీన్ చాయ్ అని చెప్పేసి, లెమన్ చాయ్ అని చెప్పేసి ఈ విధంగా ఉన్నాయి. మరి బెల్లం చాయ్ కూడా ఈ మధ్య ఎక్కువగా ట్రెండింగ్లో ఉంది ఫ్రెండ్స్. మరి ఈ బెల్లం చాయ్ ద్వారా కూడా మనకి జనాలు ఎక్కువగా ఆకర్షితులవుతారు ఫ్రెండ్స్. ఈ బెల్లం చాయ్కి ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నారు ఫ్రెండ్స్. ఈ మధ్య ట్రెండింగ్లో ఉన్నటువంటి చాయ్లో బెల్లం చాయ్ కూడా ఒకటని చెప్పవచ్చు ఫ్రెండ్స్. మరిగా మనకి ఈ చాయ్తో పాటు మనం pan shop నిర్వహిస్తున్నాము. బిస్కెట్లు, మరి ఉస్మానియా బిస్కెట్, చాయ్ బిస్కెట్లు, ఇలా వీటి ద్వారా మనకి ఆదాయం వస్తుంది ఫ్రెండ్స్. మరి మీ ఊర్లో ఉన్నటువంటి మంచి సెంటర్లో కానీ జనాలు బాగా ఉన్నటువంటి ఏరియాలో బాగా రద్దీగా ఉన్నటువంటి ఏరియాలో కానీ ఈ యొక్క షాప్ అంటే మనము షట్టర్ తీసుకొనైనా ఈ యొక్క షాప్ నిర్వహించవచ్చు ఫ్రెండ్స్. మరి అదేవిధంగా ఈ మధ్య చాయ్ నిర్వహించడానికి, చాయ్ షాప్ పెట్టడానికి మరి సపరేట్గా స్టాండ్లు అనేది తయారు చేస్తున్నారు ఫ్రెండ్స్. వాటిని కూడా మనము ఒక షాప్ ముందు కానీ ఒక సెంటర్లో మనము ఆ స్థలము అద్దెకు తీసుకొని కానీ మనం ఈ యొక్క షాపుని నిర్వహించవచ్చు ఫ్రెండ్స్. మరి easy గా దీంట్లో ఆదాయం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇంకా బిజినెస్ డెవలప్ అయినా కొద్దికి మరి ఈ యొక్క మనము ఈ pan shop నిర్వహిస్తూనే ఒక మనిషిని అంటే ఒక పిల్లవాడిని కానీ, అంటే పిల్లవాడు అంటే ఒక వర్కర్ని పెట్టుకొని మన చుట్టుపక్కల ఉన్నటువంటి షాపులకు కానీ, షెడ్లకి, మెకానిక్ షెడ్లకు కానీ, మరి వెల్డింగ్ షాపులు, ఇలాంటి ఆటో మెకానిక్లు, ఆటో ఆటో స్టాండ్ల వద్ద కూడా మనము ఈ చాయ్ అమ్మవచ్చు ఫ్రెండ్స్. మరి ఈ విధంగా ఈ యొక్క వ్యాపారము నిర్వహించవచ్చు ఫ్రెండ్స్. అధిక మొత్తంలో లాభాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సింపుల్గా చూడటానికి చాలా సింపుల్గా కనపడినా కానీ ఇందులో ఆదాయం మొత్తం అధిక మొత్తంలో ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్, మరి ఈరోజు నేను మీకు చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్కి సంబంధించిన ఐడియా. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి తెలిసిన వారికి షేర్ చేయండి. మరి రేపు సరికొత్త బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వస్తాను.